ఇక్కడ మీకు ఈ వీడియోలో ఒక గ్రానైట్, గెలాక్సీ గ్రానైట్ ఫ్యాక్టరీలో అసలు ఎలా ఆ రాక్ని, అంటే ఆ రాయిని ఎలా కట్ చేస్తారు మిషన్ తోటి అనేది ఇక్కడ మీరు గమనిస్తున్నారు. అక్కడ ఒక పెద్ద బ్లేడ్ తోటి అదిగో ఆ రాయిని, గ్రానైట్ ఆ రాయిని అదిగో అలా కట్ చేస్తూ ఉన్నారు, మీరు గమనించవచ్చు. అదేవిధంగా ఇక్కడ మీరు అది ఏ విధంగా సైజు పెట్టేసి ఎలా కట్ చేస్తారు, దాన్ని ఎలా బ్రేక్ చేస్తారు అనేది మీరు ఇక్కడ ఈ వీడియోలో చూడొచ్చు. మీకు ఒక మా సంబంధించినటువంటి మా మిత్రుని ఫ్యాక్టరీలో ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా మీకు లైవ్లో దాన్ని చూపించటం జరిగింది. కాబట్టి ఇలా ఈ విధంగా మిషన్లో కట్ చేస్తారు. అట్లా సైజు పెట్టేసి 10 mm, 20 mm అట్లా ఆ రాక్ అనేది పెద్ద ఆ రాక్ని ఆ పెద్ద బ్లేడ్ సహాయంతో అట్లా వాటరు పోస్తూ కట్ చేస్తూ ఉంటారు. కట్ చేసిన తర్వాత ఇక్కడ ఈ పిక్చర్లో ఇప్పుడు మీరు గమనిస్తుంది ఆల్రెడీ కట్ చేస్తున్నారు. కట్ చేసిన దాన్ని ఎలా సపరేట్ చేస్తారు, చిన్న మిషన్తోని కింద వర్కరు జాగ్రత్తగా చిన్న హ్యాండ్ మిషన్ ఉంటుంది. మనకి ఈ మార్బుల్స్ కానీ గ్రానైట్ కానీ కట్ చేస్తే హ్యాండ్ మిషన్ ఉంటుంది. మిషన్ తోటి ఊరక అలా కట్ చేస్తారు. మీరు గమనిస్తున్నారు ఆ వర్కర్ అనేది జాగ్రత్తగా అడుగున అలా కట్ చేస్తూ అదిగో ఆ 20 పీసులు వచ్చినాయి. ఈ రాక్ని కట్ చేస్తే అదిగో మీరు లైన్లో చూస్తున్నారు, 20 పీసులుగా కట్ చేశారు. అది మిషన్ తోటి దాదాపు అది కట్ చేయటానికి దాదాపు ఆ పైన పెద్ద మిషన్ తిరుగుతూ ఉంది కదా, కనీసం ఒక్క పెద్ద రాయిని కట్ చేయాలంటే ఇప్పుడు ఇక్కడ కట్ చేసిన దాన్ని సపరేట్ చేసి దాన్ని తీసుకెళ్ళి పక్కన పాలిషింగ్ యూనిట్ దగ్గర కూడా పెడుతుంటారు. కాబట్టి ఇప్పుడు కట్ చేసేది ఇలా ఉంటాయి. అక్కడ పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి. ఈ రాళ్ళని ఆ మిషన్ ద్వారా కట్ చేస్తూ ఉంటారు. కట్ చేసిన తర్వాత మీరు దీని ద్వారా తీసుకెళ్ళి అదిగో అక్కడ కట్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్ చేస్తున్నారు. జస్ట్ అట్లా సుత్తితోటి దాన్ని అలా టచ్ చేసినప్పుడు అది సపరేట్ అయిపోద్ది పీసులుగా. కట్ చేసిన తర్వాత సపరేట్ చేసి వీటిని పాలిష్ చేస్తారు. పాలిష్ చేసిన తర్వాత దీన్ని ఎక్స్పోర్ట్ పంపించడం అనేది జరుగుతుంది. మీకు కావాలంటే నా నెంబర్ అనేది ఇందులో మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ క్వాలిటీ కావాలన్నా మేము సప్లై అనేది చేయటం జరుగుతుంది. మనకి సరసమైన రేట్లకే ఈ కంపెనీ నుంచి మీకు పంపించడం జరుగుతుంది. మీరు వచ్చి ఈ కంపెనీలో చూసుకొని మీకు నచ్చిన granite, Galaxy granite, Chimakurthi Galaxy granite అంటారు. ఇవి మీరు కొనుగోలు చేసి మీ ఇంట్లో చక్కగా ఫ్లోరింగ్ చేసుకోవచ్చు. తర్వాత కిచెన్కి లేఅవుట్ చేసుకోవచ్చు. చూడండి, అదిగో ర్యాక్ని ఎలా కట్ చేస్తుంది. ఇది దాదాపు ఒక ర్యాక్ని, ఒక పెద్ద ఇందాక చూపించిన పెద్ద ర్యాక్ని కట్ చేయాలంటే కనీసం 6 to 7 hours అనేది అక్కడ పట్టడం జరుగుతుంది. ఆ మెషిన్ అట్లా రన్నింగ్ చేస్తే ఒక రాక్ని కట్ చేయాలంటే ఒక రాక్ని తీసుకెళ్తున్న తర్వాత దాన్ని పీసులు పీసులుగా అది కట్ చేస్తూ ఉంటుంది. ఆ తీసిన దాన్ని వారు వేరు చేస్తారు, ఒక్కొక్క పీస్గా వేరు చేస్తారు. ఈ విధంగా చాలా అంటే ఈ పనులకి ఆ నార్త్ ఇండియా వాళ్ళే సమర్థులుగా ఉంటారు. దాదాపు వాళ్ళు కొంచెం హార్డ్ వర్క్ చేసే మనస్తత్వం ఉంటుంది. కాబట్టి వాళ్ళు చాలా స్కిల్డ్ లేబర్స్ అనమాట. వారు ఏ విధంగా కట్ చేయాలి ఏంటనేది వాళ్ళకి ఆ పని నైపుణ్యం అనేది ఎక్కువగా తెలిసి ఉంటుంది. కాబట్టి వారు చక్కగా చాలా బరువుతోటి కూడి ఉంది నైపుణ్యంతో అంటే టెక్నాలజీని వాడుకొని అవన్నీ కట్ చేయటము అలా చేస్తుంటారు. ఈ మిషన్ చూడండి ఎంత సేపు అది కట్ చేస్తూ ఉంటుంది. జాగ్రత్తగా ఆ మిషన్ ఆపరేటర్ ఉంటారు. వారు దాన్ని జాగ్రత్తగా టైం సెట్ చేసుకుని ఆ టైం ప్రకారం వారికి కట్ చేయటం జరుగుతుంది. కట్ చేసిన వాటిని ఇప్పుడు ఆల్రెడీ సపరేట్ చేస్తూ తీసుకెళ్తున్నారు. మీరు ఈ వీడియోలో అదిగో కట్ చేసిన తర్వాత అక్కడ మిషన్ కట్ చేసిన తర్వాత దీన్ని అదిగో ఒక్కొక్క పీస్గా సపరేట్ చేస్తారు. సపరేట్ చేసి తీసుకెళ్ళి పాలిష్ చేయటం అనేది చేస్తూ ఉంటారు వర్కర్సు. కాబట్టి ఇది దాదాపుగా ఫీట్ వచ్చేసి 120 నుంచి 130 రూపాయలు అనేది పడుతుంది. ఒక ఫీట్ వచ్చేసి, ఒక స్క్వేర్ ఫీట్ వచ్చేసి 130 రూపాయలకి మీకు ఈ గ్రానైట్ అనేది, గెలాక్సీ గ్రానైట్ అనేది పట్టడం జరుగుతుంది. అదిగో మిషన్ తోటి సపరేట్ చేస్తున్నారు. చేసి దాన్ని పాలిష్ యూనిట్కి అనేది వాళ్ళ యూనిట్లో పాలిషింగ్ యూనిట్ అనేది ఉంది. కాబట్టి మీకు ఎవరైనా ఎక్కువ యూనిట్లు మీ ఇల్లు కొత్తగా ఇల్లు కట్టే వారికి అవసరమై ఉన్నట్లయితే మనం ఈ కంపెనీ నుంచి సప్లై అనేది చేస్తాము. ఫీట్ వచ్చేసి 100 అంటే మీకు దాని యొక్క గెలాక్సీ గ్రానైట్ అని అక్కడ అంటే దాంట్లో రకరకాలు ఉంటాయి. మీరు కంపెనీకి వచ్చి చూసుకొని మీకు నచ్చింది తీసుకెళ్ళొచ్చు. ఓకే, ఈ విధంగా ఈ యొక్క వీడియోలో ఈరోజు మీకు గ్రానైటు ఫ్యాక్టరీలో ఎలా వర్కర్స్ ఎలా ఉంటుంది, అక్కడ ఎలా ఆ పీసులు ఎలా కట్ చేస్తారనేది మీకు చాలా క్లియర్గా అవగాహన పరిచి ఉన్నాను. కాబట్టి అది చాలా స్కిల్డ్ అంటే టెక్నికల్గా వాళ్ళు వాళ్ళు టెక్నాలజీని వాడుకుంటూ జాగ్రత్తగా చాలా స్మూత్గా హ్యాండిల్ చేసి ఆ గ్రానైట్ రాయి అనేది వారు చేయటం జరుగుతుంది. చాలా బరువుతోటి శ్రమతోటి కూడుకున్న పని కాబట్టి వాళ్ళు చాలా నైపుణ్యంగా దీన్ని చేస్తూ ఉంటారు. మీరు ఈ వీడియో నచ్చినట్టయితే మీ మిత్రులకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చి.